ఉపాధ్యాయుల వారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మా తోటి ఉపాధ్యాయులకు, మా టీచర్ గారి బంధుమిత్రులకు అందరికీ నమస్కారములు. మా పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మేరీ సరోజ టీచర్ గారి రిటైర్మెంట్ అని మనము అందరికీ చాలా బాధగా ఉంది. పిల్లలకైతే ఇంకా ఎక్కువ, ఎందుకంటే టీచరు ఏకంగా వాళ్ళని దగ్గరకు తీసుకొని బాగా వాళ్ళకి చెప్పి బాగా చూసుకునేవాళ్ళు. అందుకని ఎక్కువగా టీచర్ చెప్పిన డి సెక్షన్ పిల్లలకి, ఇంకా వేరే సెక్షన్ల పిల్లలకు కూడా టీచర్ అంటే చాలా అభిమానం. ఇంకా మా స్టాఫ్ రూమ్లో కూడా టీచరు ఒక పెద్ద అక్కలాగా అందరినీ ప్రేమగా చూసుకునేవాళ్ళు. టీచర్ అన్నట్టుగా ఆమెకి ఏది తినాలనిపించినా కూడా అందరికీ పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా ముఖ్యంగా నేను టీచర్ గారి పక్కనే కూర్చుంటాను. టీచర్ వచ్చినప్పుడు కొత్తగా ఫస్ట్ చాలా ఆశ్చర్యపోయినా నేను. రూతమ్మ టీచర్, నేను టీచర్ అంటే నేను ఇంతకుముందే చూసినాను, నువ్వంటే చాలా ఇష్టం అమ్మా, ఎప్పుడు గమనించేదాన్ని అని అన్నారనమాట. నేను అనుకున్నారే నాకైతే గుర్తులేదు కదా, పాపం టీచర్ ఎంత బాగా గుర్తు పెట్టుకున్నారు అని. ఆ రోజు నుంచి మేమిద్దరం పక్క పక్కనే, ఆమె నాకు అక్క, నేను ఆమెకు చెల్లెలు. నాకైతే ఎవ్వరు లేరు, అక్క తమ్ముడు అన్న చెల్లెలు ఎవ్వరు లేరు. కానీ అక్కకి
Afternoon to everybody and thank you అందరు ఇక్కడికి వచ్చినందుకు మా అమ్మ రిటైర్మెంట్ ఫంక్షన్కి. అమ్మ గురించి చెప్పాలి అంటే, my mom and dad ఇద్దరు టీచర్సే. సో మీకు స్కూల్లో ఎలా ఉంటుందో మాకు ఇంట్లో కూడా అలాగే ఉంటుంది. So we used to have special tuition tuitions also ఇంటికి వచ్చాక. బట్ చెప్పాలి అంటే వాళ్ళిద్దరి dedication and their love towards the children and students అసలు చెప్పలేనిది. Because mummy ఇంటికి వచ్చిన తర్వాత కూడా after such a long day తను కూర్చొని లెసన్ ప్లాన్స్ రాయడం కానీ, she used to put lot of effort into everything, పిల్లలకి ఎలా బెటర్గా చెప్పగలను అని. అండ్ ఆల్సో రూమ్ అంతా she used to put charts and పిల్లలకి ఏమి ఇవ్వచ్చు, కంప్యూటర్ కొనివ్వనా, అది కొనివ్వనా అని చెప్పి she used to always think about it. So తను ఎప్పుడూ ఏదో ఒకటి బెటర్గా చేయాలి టీచింగ్లో అని ఆలోచించే వాళ్ళు. ఈవెన్ ఇంట్లో కూడా ఆ, తన ట్యూటరింగ్ ఎలా ఉండేదంటే, మాకు ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చాయి అంటే she used to collect previous years అన్ని ఎగ్జామ్ పేపర్స్ కలెక్ట్ చేసుకొని మరి she used to make me prepare prepare for that. So so తన డెడికేషన్కి I'm really proud of you, Mom, and thank you, Daddy, for always being so uh, kind to your students, and uh, we are really proud of you both. Uh, And thank you for all the teachers and uh, the elderly people here. Thank you for the special guests. Thank you for the students. I know you love your teacher. Mom ఎప్పుడు కాల్ చేసినా మీ గురించి చెప్తూ ఉంటుంది, ఆ, నా పిల్లలు ఇలా చేశారు అది ఇది అని. ఆ, చాలామంది కిడ్స్తో నేను కాల్లో కూడా మాట్లాడాను. I know that you love your teacher, but మీకు చెప్పాల్సింది ఒకటే, she loves you more. Thank you.
నేను పెద్ద చెప్పదలు దలుచుకుంది ఏం లేదండి. But thank you for you know వచ్చిన అందరి అందరికీ ఇక్కడ uh, ధన్యవాదాలు. అలాగే రిటైర్ అవ్వబోయే మా అత్తగారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, post retirement life happy, healthy and blessed life ఉండాలని విష్ చేస్తున్నాను. Thank you.
ఇద్దరికి ధన్యవాదాలు. నిజంగా టీచర్ ఎప్పుడూ కూడా డ్రాఫ్టింగ్ బాగా చేస్తారు. అసలు రికార్డ్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. చాలా బాగా చార్ట్లు అందులో అతికియడము ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. చ- రాయడం అనేది చాలా ఓపికగా రాస్తారు. మాకు లేదు ఆ ఓపిక, టీచర్కి చాలా ఓపిక ఉంది. ఆ తర్వాత టీచర్ గారి కుమారుడు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
కొడుకుని. సో నేను ఇంజనీరింగ్ చేసి డేటా సైన్స్లో ఇప్పుడు లండన్లో పనిచేస్తున్నాను. సో ఈ క్వాలిఫికేషన్ ఎందుకు చెప్తున్నా అంటే, నేను లండన్లో ఇప్పుడు పనిచేస్తున్నా అంటే it's all మా మమ్మీ వాళ్ళ హార్డ్ వర్క్ వల్లనే. ఆ, అలాగని జస్ట్ మమ్మీ అని కాదు, కానీ మా మమ్మీ మమ్మీ అండ్ డాడీ ఎప్పుడు fifty percent fifty fifty percent అని కాకుండా రిలేషన్షిప్లో ఒకసారి ఒకరి ఎయిటీ పర్సెంట్, ఒకసారి ఒకరి ట్వంటీ పర్సెంట్ అన్నట్టు. ఒకప్పుడు డాడీ ఫుల్ టేక్ కేర్ చేసుకుంటే ఫ్యామిలీ కోసం, డాడీ రిటైర్మెంట్ తర్వాత మోస్ట్లీ మమ్మీనే హౌస్ని రన్ చేసింది, ఫైనాన్షియల్గా లేకపోతే ఎమోషనల్గా, everything. So she has been చాలా స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పొచ్చు. అండ్ నేను ఒకవేళ పెళ్ళి చేసుకుంటే కూడా మా మమ్మీ లాంటి అమ్మాయి, who is independent, very strong and ఏమంటారు, అండ్ ఈవెన్ ఆమె కైండ్నెస్ కానీ ఆమె అఫెక్షన్ కానీ, నేను ఎప్పుడు లండన్ నుంచి కాల్ చేసినా కానీ ఫస్ట్ నేను ఎలా ఉన్నావు అని అడగకుండా, ఇదిగో మా పిల్లలు చూడు ఇట్లున్నారు, ఇక్కడ ఇట్లా చదువుకుంటున్నారు అని ఆ, పిల్లల గురించే చెప్పేది క్లాస్ రూమ్లో. సో ఆమె కైండ్నెస్ కానీ ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నప్పుడు కూడా ఆ, ఎప్పుడన్నా ఏమన్నా స్టూడెంట్స్కి చార్ట్స్ అవి చేయడం కానీ చాలా కేర్తో, చాలా డెడికేషన్తో నైట్ ట్వెల్వ్ వరకు కూర్చొని కూడా, మాకు కూడా అంత హోంవర్క్లో హెల్ప్ చేసిండదేమో, బట్ వాళ్ళ స్కూల్ స్టూడెంట్స్కి మాత్రం చాలా డెడికేటెడ్గా రికార్డ్స్ కానివ్వండి.
చార్ట్స్ కానివ్వండి, లేకపోతే స్పెషల్ ప్రాజెక్ట్స్ చేయడం కానీ అవన్నీ చేసేది. సో ఇప్పుడు మేమిద్దరం ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నాము అంటే it's all because of my parents, both mom and dad. So mummy చాలా చాలా హెల్ప్ చేసింది. అండ్ నేను ఎప్పుడు ఏది కావాలన్నా ఆ, ఎప్పుడు నో చెప్పేది కాదు, ఎందుకంటే నా మీద అంత నమ్మకం పెట్టేది. అండ్ ఆ నమ్మకం కూడా ఆమె పెంచిందని ఆ నమ్మకంతో నాకు ఏది నో అని చెప్పేది కాదు ఎప్పుడు. సో యూఎస్కి వెళ్ళాలంటే సరే అని చెప్పింది, ఎంత ఖర్చు అయినా పర్లేదు. తర్వాత యూకే వెళ్ళాలంటే కూడా ఏం ఎంత ఖర్చు అయినా పర్లేదు నేను పంపిస్తా అని పంపించేది. సో ఆ, చాలా సాక్రిఫైసెస్ కూడా చేశారు ఆ- ఆ- ఆ జర్నీలో. సో అవన్నీ గుర్తుపెట్టుకొని నేను వాళ్ళకి ఒక మంచి ఇల్లు ఇవ్వాలని కూడా ఆ, అనుకుంటున్నా. సో ఇంకొకటి లాస్ట్ ఒకటి చెప్పాలి. ఆ, వీళ్ళిద్దరు మమ్మల్ని ఎంత ప్రేమించారు అంటే ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు పెళ్లి చేసుకోవాలంటే కూడా భయం వేస్తుంది అప్పుడప్పుడు, ఎందుకంటే వాళ్ళు చేసిన సాక్రిఫైసెస్ అంత ప్రేమ చూపించడం నేను నా పిల్లలకి చూపించలేనేమో. సో ఆ బెంచ్ మార్క్ అనేది నేనైతే టచ్ చేయలేను, అది నాకు తెలుసు లోపల. సో ఫైనల్గా వాళ్ళు కష్టపడి, మమ్మీ మెయిన్గా కష్టపడి ఆ, మమ్మల్ని పెంచి ఇప్పుడు రిటైర్ అవుతుంది. సో ఆమెకి అంత బెస్ట్ కావాలని, నెక్స్ట్ ఫ్యూచర్ ఇయర్స్ ఆమె ఎంత పీస్ఫుల్గా ఉంటే ఆ, అంత మంచిది అని నేను నా సపోర్ట్ చేస్తూ I wish you happy retirement mummy.
మా మిత్రుడు వెంకటరెడ్డి సార్ గారికి, తర్వాత ఈరోజు రిటైర్ కాబోతున్న నా మిసెస్ ఏ మేరీ సరోజ గారికి, మమ్మల్ని ఆహ్వానించిన ఈ స్కూలు స్టాఫ్ అందరికీ, తర్వాత విద్యార్థులు మీకందరికీ నా యొక్క శుభాకాంక్షలు. నా పేరు సుధాకర్. నేను మ్యాథ్స్ టీచర్గా ఎంహెచ్ఎఫ్ ఏ హై స్కూల్లో పనిచేశాను. రెండు వేల పన్నెండులో నేను రిటైర్ అయ్యాను. ఇప్పుడు రిటైర్ కాబోతున్న ఏ మేరీ సరోజ టీచరు పిల్లల పట్ల ఎంత ఆప్యాయతగా ఉంటుంది, ఎంత ప్రేమగా ఉంటుంది అని నాకు తెలుసు. పిల్లల కోసం డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడదు. అందుకే చాలామంది పిల్లలు టీచర్ రాకపోతే బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఫోన్లు చేసి ఎప్పుడు వస్తావు టీచర్ అని అడిగేవాళ్ళు. ఆయన ఎంత ప్రేమగా చూసినాడు ఆయన. అయితే ఇప్పుడు రెండు వేల సంవత్సరంలో పిల్లలను కొట్టకూడదు అనేది ఒకటి వచ్చింది. అప్పటి నుంచి టీచర్లు కూడా చాలామంది రిస్క్ తీసుకోకుండా ఎవరు కొట్టడం లేదు.
బెత్తం పట్టుకుంటే కూడా కష్టమే అవుతుంది. రెండు వేలలో నేను బెత్తం మానేశాను, లేకుంటే అంతకుముందు దుమ్ము దులిపాను. ఇప్పుడు కూడా మా పిల్లలు చాలామంది మీరు కొట్టినందుకే నేను ఇప్పుడు బాగుపడినాను సార్ అంటారు. ఎందుకంటే మ్యాథ్స్ టీచర్కు తన్నడానికి ఈజీగా ఛాన్స్ దొరుకుతుంది, ఏదో ఒక సూత్రం పడితే అయిపోయా దొరికిపోతాడు. కాబట్టి నేను పిల్లలను బాగా తన్నేవాడిని, అందులో ఏం ములాజే లేదు. అయితే పిల్లలు మాత్రం బాగా నేర్చుకునేవాళ్ళు. ఈరోజు పదమూడు సూత్రాలు చెప్తే రేపు కనీసం అంటే ఎనిమిది తొమ్మిది సూత్రాలు చెప్పేవాళ్ళు, ఒకటి రెండు చెప్పేవాళ్ళు కాదు, ఎక్కువ చెప్పేవాళ్ళు. ఎందుకంటే తంతాడు సార్ అని. అందుకే స్కూళ్ళు కొంతమంది టీచర్లు తల్లి పిల్లల తల్లిదండ్రులు స్కూల్ దగ్గరికి వచ్చేవాళ్ళు. అయితే నేనేమన్నా నా మీద